సినీ నటి nirmalamma తెలుగు చిత్రసీమలో బామ్మ పాత్రలకు ప్రాణం పోసిన సహజ నటి. nirmalamma వందలాది తెలుగు చిత్రాలలో నటించారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అనేక పాత్రలలో నటించిన ఆమె సహజ నటిగా గుర్తింపు పొందారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లను మొదలుకొని తర్వాత తరం హీరోలైన చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, బాలకృష్ణ లాంటి హీరోల సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్నారు. ప్రముఖ సీనియర్ నటి nirmalamma ఎక్కువగా తల్లి, బామ్మ, అత్త పాత్రలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. మొదటగా పౌరాణిక కథ చిత్రాలలో హీరోయిన్ గా నటించిన ఈమె కొంతకాలం గ్యాప్ తీసుకుని మళ్లీ 800 చిత్రాలకు పైగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి 2 నంది అవార్డులను కూడా సొంతం చేసుకుంది. ఇక nirmalamma అసలు పేరు రాజమణి. నాటకాలు అంటే విపరీతమైన అభిమానం. కానీ కుటుంబ సభ్యులు అందుకు అంగీకరించేవారు కాదు. కానీ పెదనాన్న మద్దతుతో నాటకాల్లో రాణించింది. అలా ఆమెకు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఈ క్రమంలో nirmalamma 1943లో తన 16వ ఏట గరుడ గర్వభంగం సినిమాలో చెలికత్తె పాత్రలో తొలిసారి తెరపై కనిపించింది. అలా ప్రారంభమైన ఆమె కెరియర్ ముందుకు సాగిపోయింది. సుమారు 1000 చిత్రాల్లో నటించింది nirmalamma. nirmalamma కెరియర్ లో ఆమెకు బాగా పేరు తెచ్చిన సినిమాలు మయూరి సీతారామరాజు. మయూరి చిత్రంలో డాన్స్ చేయాలని తప్పించే మనవరాలుకి అండగా నిలిచే బామ్మ పాత్రలో జీవించింది nirmalamma. ఇక సీతారామరాజు సినిమాలో అయితే ఏకంగా ప్రతినాయక లక్షణాలతో మెప్పించింది. ఈ రెండు సినిమాల్లో ఆమె నటనకు నంది అవార్డులు లభించాయి. చిరంజీవి స్నేహం కోసం సినిమా తర్వాత ఆమె నటించడం మానేసింది. ఆ తర్వాత 2009లో ఆమె మృతి చెందింది.